మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ. ఓం నమో మాందీశ్వరాయనమః. ఈ రాశి గురించి చెప్పబోయే ముందు ఈ రాశి యొక్క ప్రత్యేకమైన విషయాలు కొన్ని మనం చెప్పుకుందాం. తర్వాత సంవత్సర ఫలితాలకు వెళ్దాం. meenaraasi కాలపురుషుడికి పన్నెండవ రాశి. కాలపురుషుడికి పన్నెండవ రాశి అంటే మోక్ష రాశి, చివరి రాశి. ఈ మీనము అంటే సముద్రము, బీచ్, చేపలు, సముద్రంలో వెళ్ళేటువంటి పడవ, చివరి మజిలీ. కాబట్టి సముద్ర ప్రయాణాలు, సముద్రంలో చేసే ఉద్యోగాలు, సముద్రంలో చేసే వృత్తులు అంటే చేపల వేట, సముద్రాన్ని నమ్ముకునే చేసేటువంటి ఏ వృత్తి అయినా సరే, చేపల వేట కావచ్చు, సముద్రంలో వేసేటువంటి వలల తయారీ కావచ్చు, ఇంకేదైనా కావచ్చు, అన్నీ కూడా సముద్రానికి సంబంధించిన కారకత్వాలు అక్కడే వస్తాయి. ఈ రాశి వాళ్ళు మీన రాశిలో పుట్టి ఇంకెక్కడన్నా దూరంగా ఉండొచ్చు. మేము సముద్రం కాడ లేము, మాకేంటికి సంబంధం వస్తుంది, మేము ఏదో ఉద్యోగం చేస్తాం అనుకుంటే మీరు ఒక Aquarius ఇంట్లో పెట్టుకోండి. చేపలు, బీచ్ ఉన్న ఫోటో ఇంట్లో పెట్టుకోండి. బీచ్లో సముద్రంలో ఒక పడవ వెళ్తున్నటువంటి ఫోటో పెట్టుకోండి. ఒక బొమ్మ షోకేస్ తెచ్చి పెట్టుకోండి. చేపలు డాలర్ చేపలు ఇలా ఒకటో ఒకటి ఆపోజిట్ ఉంటుంటే ఒక డాలర్ మెడలో వేసుకోండి. ఫిష్ మార్కెట్కి దగ్గరలో మీకు ఏదైనా ప్రాపర్టీ కానీ, ఇల్లు కానీ, ఆఫీస్ కానీ, డ్యూటీ కానీ వచ్చేదానికి అవకాశాలు ఎక్కువ ఉంటాయి. లేదా తత్సంబంధమైనటువంటి కనెక్టివిటీ ఏదో ఒక రకంగా ఉంటుంది. సముద్రంలో పనిచేసేటువంటి వాళ్ళు మీకు బంధువులు కావచ్చు, ఫ్రెండ్స్ కావచ్చు, లేదంటే నేవీలో పనిచేసేటువంటి వాళ్ళు కావచ్చు, ఎట్లా ఒకటి కనెక్టివిటీ తగులుతుంటుంది. ఆలోచించుకుంటే మీకే తెలుస్తుంది. అదేవిధంగా ఈ రాశికి అధిపతి గురువు. గురువు మోక్షస్థానానికి అధిపతి గురువు. ఇది కాలపురుషుడికి పాదాలు, అంటే చివరి రాశి కదా, మేషం తల అయితే మీనం పాదాలు అవుతుంది. కాబట్టి ఈ రాశి వాళ్ళు చేపలు తినకూడదు. ఇంక మేము తింటామయ్యా బాబు అంటే మీ ఇష్టం, ఎందుకంటే మీ రాశిని మీరే తిన్నట్టు ఉంటుంది. ఇంకా చేపలు కావాలంటే నెలకు ఒక కేజీనో హాఫ్ కేజీనో ఒక చేపన పట్టి చావడానికి సిద్ధంగా ఉందని నీళ్ళలో వదలొచ్చు. మీ రాశి కారకత్వాన్ని మీరే బలపరిచిన అవుతారు. సముద్ర తీరాల్లో ఉన్నటువంటి పుణ్యక్షేత్రాలకు వెళ్ళి రావచ్చు. కన్యాకుమారి, తిరువనంతపురం, రామేశ్వరం, తిరుచెందూరు, ఇట్లా ఇంకా ఎన్నో పుణ్యక్షేత్రాలు మనకు దక్షిణ భారతదేశంలో ఇవి ఫేమస్గా తెలుస్తాయి. వెళ్ళొస్తాడు మీరు యాక్టివ్ అవుతా ఉంటే, యాక్టివేట్ అవుతూ ఉంటే ఉంటారు మీరు. ఈజీ.